నమస్కారం. మోక్షానికి దారులు తెరిచే రోజొకటుంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? హిందూ క్యాలెండర్లో అత్యంత శక్తివంతమైన రోజుగా భావించే ఆ వైకుంఠ ఏకాదశి గురించే ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. దాని వెనుక ఉన్న కథలేంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, ఎలాంటి ఆచారాలు పాటించాలి, వీటన్నిటి గురించి ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
చూడండి, మనకు సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశిలొస్తాయి. కాని వాటన్నింటిలోనూ అత్యంత శక్తివంతమైనదిగా, చాలా విశిష్టమైనదిగా వైకుంఠ ఏకాదశికి పేరుంది. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసం, చేసే పూజ అపారమైన పుణ్యఫలాన్నిస్తుందని మన ప్రగాఢ విశ్వాసం.
సరే, ముందుగా ఈ ఏకాదశి ఎంత గొప్పదో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని కేవలం వైకుంఠ ఏకాదశి అనే కాదు, కొన్ని చాలా ప్రత్యేకమైన పేర్లతో కూడా పిలుస్తారు. మరి ప్రతి పేరు వెనుక ఓ లోతైన అర్థం దాగి ఉంది.
దీనికున్న పేర్లల్లో బాగా ప్రాచుర్యం పొందింది MukkotiEkadashi. అసలు ముక్కోటి అంటే ఏంటి? ముప్పై మూడు కోట్లు. పురాణాల ప్రకారం ఈ ఒక్కరోజున ముప్పై మూడు కోట్ల దేవతలు తమ స్వామి అయిన శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలివస్తారట. అందుకే ఈ రోజుకి ఇంతటి ప్రాముఖ్యత వచ్చిందనమాట.
ఇక ఈ రోజుకు ఇంతటి శక్తిని, ప్రాముఖ్యతను ఇచ్చిన పౌరాణిక గాథల గురించి తెలుసుకుందాం. ఈరోజు విశిష్టతను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే రెండు ప్రధానమైన కథలను తప్పకుండా వినాలి.
ఇప్పుడు మనం వినబోయే మొదటి కథ అసలు ఏకాదశి రోజున ఉపవాసం ఎందుకుండాలి అనే ప్రశ్నకు సమాధానమిస్తుంది. ఈ కథ మురాసురుడు అనే రాక్షసుడి వధతో ముడిపడి ఉంది.
ఈ కథ ప్రకారం దేవతలను ముప్పుతిప్పలు పెడుతున్న మురాసురుడిని శ్రీ మహావిష్ణువు సంహరిస్తారు. ఆ తర్వాత బాగా అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇదే అదనుగా భావించిన ఆ రాక్షసుడు నిద్రిస్తున్న స్వామిపై దాడికి ప్రయత్నిస్తాడు. సరిగ్గా అదే క్షణంలో విష్ణువు శరీరం నుంచి ఒక దివ్యశక్తి ఉద్భవించి ఆ రాక్షసుడిని అంతమొందిస్తుంది. ఆ దివ్యశక్తే ఏకాదశి దేవి. ఆమె పరాక్రమానికి ఎంతగానో సంతోషించిన శ్రీహరి ఆమెకొక వరమిస్తారు. ఈ రోజున ఎవరైతే ఉపవాసముండి నన్ను పూజిస్తారో వారికి తప్పకుండా మోక్షం లభిస్తుంది అని. అప్పటినుంచే ఏకాదశి వ్రతం ఆచరణలోకి వచ్చింది.
ఇక రెండవ కథ, ఇది VaikunthaDwaram అంటే ఉత్తర ద్వారం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. ఈ కథ మధు, కైటభులు అనే ఇద్దరు రాక్షసులకు సంబంధించింది.
ఈ కథ బ్రహ్మదేవుడి చెవి గుబిలి నుంచి పుట్టిన మధుకైటభులు అనే రాక్షసులతో మొదలవుతుంది. వాళ్ళు వేదాలను దొంగిలిస్తారు. శ్రీహరి వారితో ఎంత యుద్ధం చేసినా గెలవలేకపోతారు. అప్పుడొక ఉపాయం పన్ని వారిచేతే వరం పొందేలా చేసి వారి మరణాన్నే కోరుకుంటారు. అయితే వారి పరాక్రమానికి మెచ్చి వారి ఆత్మలు వైకుంఠ ఉత్తరద్వారం గుండా ప్రవేశించేలా అనుగ్రహిస్తారన్నమాట. ఆ పవిత్ర ద్వారం గుండా లోపలికి వెళ్ళగానే వారి మనసులు పవిత్రమవుతాయి. అప్పుడు వారు విష్ణువుని ఒక గొప్ప వరం కోరారు. స్వామీ, ఈ రోజున ఈ ఉత్తరద్వారం గుండా వచ్చి నిన్ను దర్శించుకున్న ప్రతి ఒక్కరి పాపాలు తొలగిపోవాలి అని. విష్ణువు తథాస్తు అనడంతో అప్పటినుంచే వైకుంఠద్వార దర్శనం అనే ఈ గొప్ప ఆచారం మొదలైంది.
ఇప్పుడు ఈ రోజు యొక్క అత్యంత ముఖ్యమైన ఆచారం VaikunthaDwaram, దాని వెనక ఉన్న లోతైన అర్థంపై దృష్టి పెడదాం. ఇది కేవలం ఓ గుడి తలుపు మాత్రమే అనుకుంటే పొరపాటే. దాని వెనుక ఓ గొప్ప రహస్యం దాగి ఉంది. ముందుగా అసలు వైకుంఠమంటే ఏంటి? అది శ్రీ మహావిష్ణువుని నివాసం. మాటల్లో చెప్పలేని ఓ అద్భుతమైన లోకం. అక్కడ దుఃఖం, ఆకలి, బాధ, మరణం ఇలాంటివేవీ ఉండవు. కేవలం శాశ్వతమైన ఆనందం, అంతులేని భక్తి, ఎల్లప్పుడూ భగవంతుని సాన్నిధ్యం మాత్రమే ఉంటాయి. అక్కడికి చేరుకోవడమే ప్రతి ఆత్మ యొక్క అంతిమ లక్ష్యం.
అయితే ఆలయాలలో మనం చూసే ఈ VaikunthaDwaram కేవలం ఓ భౌతికమైన ద్వారమేనా, లేక దాని వెనుక ఇంకా ఏమైనా లోతైన అర్థం ఉందా?
అవును, దీని వెనుక ఒక లోతైన యోగ రహస్యం కూడా ఉంది. గుడిలోని ఉత్తర ద్వారమనేది మన మానవ శరీరంలోని సహస్రార చక్రానికి ఒక ప్రతీక. సహస్రారమంటే మన తల పైభాగంలో ఉండే అత్యున్నత చైతన్య కేంద్రం. ఆ ద్వారం గుండా వెళ్లడమంటే మనలోని ఆ ఉన్నతమైన చైతన్యాన్ని జాగృతం చేసుకోవడమే. ఇది ఆత్మసాక్షాత్కారానికి చేసే ప్రయాణమన్నమాట.
సరే, ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ పవిత్రమైన రోజున వ్రతాన్ని ఆచరించాలనుకునే వారికోసం పాటించాల్సిన నియమాలేంటి, ఆచరణాత్మక పద్ధతులేంటి? ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
ఈరోజు ఉపవాసానికి ఉన్న శక్తి గురించి ఎంత చెప్పినా తక్కువే. శాస్త్రాల ప్రకారం ఒక్క వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే అది ఏకంగా మూడు కోట్ల ఇతర ఏకాదశులు ఉపవాసం ఉంటే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్నిస్తుందట. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు దీని ప్రాముఖ్యత ఎంత గొప్పదో. ఉపవాస నియమాలు చాలా స్పష్టంగా ఉంటాయి. నీరు, పాలు, పండ్లు లాంటివి తీసుకోవచ్చు. కాని అన్నం, ఏ విధమైన పప్పుధాన్యాలు, ఉల్లి, వెల్లుల్లి వంటివి పూర్తిగా నిషిద్ధం. ఒకవేళ సంపూర్ణ ఉపవాసం సాధ్యం కానివారు హరినక్తం పాటించవచ్చు. హరినక్తం అంటే ఏమీ లేదు, పగలంతా ద్రవాహారం లేదా పండ్లు తీసుకుని రాత్రిపూట గోధుమ రవ్వ లాంటి పదార్థాలతో లఘుభోజనం చేయడం. ఇక ఈ రోజున గరిష్ట ఆధ్యాత్మిక ప్రయోజనం పొందాలంటే ఐదు ముఖ్యమైన నియమాలను పాటించాలని చెబుతారు. అవేంటంటే, అబద్ధం ఆడకూడదు, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, తమ పెరట్లో సహజంగా పూసిన పువ్వులతోనే పూజించాలి, ఆలయంలోని ధ్వజస్తంభం దగ్గర గరుడునికి ప్రీతిగా దీపం వెలిగించాలి, అలాగే భక్తులకు పండ్లు లేదా వెన్నలాంటివి దానం చేయాలి.
ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి కాని నువ్వుల నూనె కాని వాడి మూడు ఒత్తులతో దీపం వెలిగించాలి. తులసి దళాలతో స్వామిని పూజించి ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాలను జపించాలి. మరి ముఖ్యంగా ఈరోజు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం వల్ల ఐశ్వర్యం, విజయం కలుగుతాయని బలమైన నమ్మకం. ఇక రాత్రంతా నిద్రపోకుండా భగవంతుని నామస్మరణతో జాగరణ చేయడం చాలా శ్రేష్టమైనది.
సరే, ఇప్పుడు ముగింపు దశకు వద్దాం. ఈ రోజున చేసే ఈ ఆచారాలు, పూజలు ఇవన్నీ అంతిమంగా మనల్ని ఏ లక్ష్యం వైపు నడిపిస్తాయి? దీనివల్ల కలిగే అసలైన ఫలితమేంటి?
వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల అనేక గొప్ప ఫలాలు కలుగుతాయంటారు. ముందుగా తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటాయి. ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది. వీటన్నిటికన్నా ముఖ్యంగా మోక్షానికి మార్గం సుగమమవుతుంది.
అంతిమంగా ఈ పండుగ సారాంశమంతా ఒక్కటే, భక్తి. శాస్త్రాలు చెప్పినట్లు ఎన్ని ఆచారాలు పాటించినా కేవలం ఒక్కసారి స్వచ్ఛమైన భక్తితో నారాయణ అని స్మరిస్తే చాలు, వైకుంఠ ద్వారాలు వాటంతటవే తెరుచుకుంటాయట.
ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి అందరి జీవితాల్లోకి శాంతిని, సౌభాగ్యాన్ని తీసుకురావాలని, ఆధ్యాత్మికంగా పురోగమించడానికి మార్గం చూపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సర్వే జనాః సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ.